వివాహ బంధం అనేది చాలా పవిత్రమైనది, దేవుడు ముడివేసిన బంధం. అయితే ఈ మధ్యకాలంలో చాలా మంది భార్యాభర్తలు కొన్ని కారణాల వల్ల విడిపోతున్నారు. ఇద్దరి మధ్య సరైన అవగాహన లేకపోవటం, దాపరికాల వల్ల ఒకరిని ఒకరు సరిగ్గా అర్థం చేసుకోకపోవటం, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, నమ్మకం లేకపోవటం వల్ల చాలా గొడవలు అవుతున్నాయి. భార్యాభర్తలు ఇద్దరు కూడా సర్దుకుపోవడం అనేది వివాహ బంధంలో ప్రధానమైనది. ఇలా చిన్న చిన్న విషయాలకి కూడా గొడవలకి పోయి విడిపోతున్నారు. భార్యాభర్తల మధ్య ఇలాంటి గొడవలు, కలహాలు రావడం వల్ల వాళ్ళ ఆలోచనలు దారి తప్పుతున్నాయి. వేరొకరితో చెడు సంబంధాలు పెట్టుకుంటున్నారు. భార్యాభర్తలు ఇద్దరు ప్రేమగా, నమ్మకంగా, బాధ్యతగా ఉంటే వారి మధ్య ఎన్ని గొడవలు వచ్చినా విడిపోరు. ఇంకొకరితో సంబంధం పెట్టుకోవాలనే ఆలోచనలు కూడా రావు.